దేని తర్వాత ఏది దశల వైజ్గా పెట్టమ్మ విత్తనం నుంచి. ఉమ్. ఇటు ఈ చివరి నుంచి పెట్టు, ఇక్కడ పెట్టు, అక్కడ పెట్టు. నెక్స్ట్ ఏది ఉండాలి? Very good. Next very good. Claps పెట్టు, కొట్టండి. వాటిని ఆర్డర్లో పెట్టు. దశలు ఏ దశ నుంచి ఏ దశకి? ఫస్ట్ అది. Very good, claps. Very good, claps. Very good Jerisha, claps. Very good, claps. Amitha పెట్టు, అక్కడే, అక్కడి నుంచే, అక్కడి నుంచే పెట్టు. Very good Amitha. Nithya లేచి నుంచో. Very good, claps. Next నా వైపుకి తిప్పు. Very good, claps. విత్తనం భూమి లోపల నిద్రపోయి నిద్రపోయి నిద్రపోయెను, గాలి వీచెను దాన్ని లేపెను, నేను లేవ నేను లేవ నేను లేవను. చిన్న విత్తనం భూమి లోపల నిద్రపోయి నిద్రపోయి నిద్రపోయెను, సూర్యుడొచ్చెను దాన్ని లేపెను, నేను లేవ నేను లేవ నేను లేవను. చిన్న విత్తనం భూమి లోపల నిద్రపోయి నిద్రపోయి నిద్రపోయెను, వాన వచ్చెను.
దాన్ని లేపెను, నేను లేస్తా నేను లేస్తా నేను లేస్తాను. Very good.